శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు gokulashram వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా gokulashram ద్వారా విద్యార్థులకు ఉచిత యోగా శిక్షణ అందిస్తూనే పేద విద్యార్థిని విద్యార్థులకు దుస్తులను పంపిణీ చేస్తున్నారు. సిద్ధిపేట జిల్లాలోని బక్రిచెప్యాల ప్రాథమిక మరియు ఉన్నత విద్యాలయంలోని విద్యార్థులకు gokulashram ద్వారా ఉన్ని దుస్తులను పంపిణీ చేశారు. అదేవిధంగా జాతీయ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి మాట్లాడుతూ gokulashram ద్వారా విద్యార్థులకు ఉచిత దివ్య జీవన తత్వయోగా శిక్షణ అందిస్తున్నామన్నారు. అలాగే మహిళా ఉపాధ్యాయుల ఔన్నత్యాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విద్యాలయ ఉపాధ్యాయులు, ట్రస్ట్ సభ్యులతో పాటు పలువురు పాల్గొన్నారు.
సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. వేదిక మీద కూర్చున్నటువంటి వారికి మరియు వివిధ ప్రదేశాలలో ఆసీనులైనటువంటి పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా మా ఆశీర్వచనాలు. గురువుగారికి కొద్దిగా గాత్ర సౌలభ్యం దెబ్బతిన్నది కాబట్టి వారి తరఫున నేను మీ అందరికీ కూడా చిన్న సందేశం ఇవ్వటానికి పూనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు. మొదటి తల్లినే మనం భగవంతుని స్వరూపంగా ఎంచుకుంటాం, ఆమెనే ప్రథమ గురువుగా కూడా అనుకుంటాం. కాబట్టి అటువంటి మాతృమూర్తులు ఇంట్లో కర్తవ్యాన్ని నిర్వహిస్తూ స్కూళ్ళకి కూడా వచ్చి పిల్లలకి విద్యాబోధన చేస్తున్నటువంటి ఈ సమయంలో, ఈ కాలంలో వారు చాలా ఉన్నతమైనటువంటి త్యాగపూరితమైనటువంటి జీవితం గడుపుతున్నారు. చాలా సంతోషం. అయితే అక్కడ ఇంట్లో ఏ విధంగా మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నామో స్కూల్లో కూడా ఏమాత్రం ఏమరపాటు లేకుండా పిల్లల్ని అదే ప్రేమతోటి, అదే క్రమశిక్షణతోటి తీర్చిదిద్దుతూ ఈ భావి భారతదేశానికి ఉత్తమమైన పౌరులు అందించేటటువంటి విషయంలో మీ యొక్క కర్తవ్యం ఎంతో గొప్పదైనది, ఎంతో విశిష్టమైనది, ఎంతో బాధ్యతతో కూడుకున్నది. కాబట్టి మీరు వారికి ఎల్లవేళలా మంచిని బోధిస్తూ ముందుకు తీసుకెళ్ళవలసినదిగా, అందుకు మా సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉంటాయని మీకు ఆశీర్వదిస్తూ పిల్లలందరికీ కూడా చిన్న సూచనలు. మీరు మీ ఉపాధ్యాయులు చెప్పినటువంటి బాటలో నడుస్తూ వారు చెప్పినటువంటి సూచనల మేరకు ఎంతో ఉన్నతమైన పురోగతిని సాధిస్తారని ఆశీర్వదిస్తున్నాను. అట్లాగే ఇవాళ మేము వచ్చిన కార్యక్రమం కొంతమంది విద్యార్థులకు ఉన్ని దుస్తులు కావాలి, ఈ చలికాలం కాబట్టి ఉన్ని దుస్తులు కావాలని కోరటం జరిగింది. సో వారికి అవి ఈరోజు అందజేయటానికని మేము ఇక్కడికి వచ్చాం. మా వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ ఎన్నో విధాలుగా ఈ సంఘానికి సేవకులుగా మెలుగుతున్నది. కాబట్టి మీ యొక్క అవసరాలను గమనించి వాటి యొక్క ఆవశ్యకతని బట్టి మా యొక్క సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని, అలాగే మీరందరూ కూడా ఉన్నతమైన క్రాంతి పథంలో నడుస్తారని కోరుతూ ఆశీర్వదిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.